నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త అధ్యయనం చేస్తున్నాం. పదహారో అధ్యాయంలో నుంచి దేవుడు అద్భుతమైన విషయాలు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులను బలోపేతం చేస్తూ పలుకుతున్న మాటలు అవి మనను కూడా ఎంతో ఆదరణ పరుస్తూ, ధైర్యపరుస్తూ, మనను కూడా ఒక విశ్వాసంలోకి, ఒక నిబ్బరంలోకి తోడుకొని వెళుతున్నట్లుగా, మన ఆత్మీయ జీవితాలు కూడా మరి మెరుగుపడుతున్నట్లుగా మనము ధ్యానిస్తూ వస్తున్నాము. పదహారో అధ్యాయంలో నుంచి ధ్యానిస్తున్నాము. ఇరవై ఐదో వచనము. అనేక విషయాలు ప్రభు పదమూడో అధ్యాయం నుంచి మాట్లాడుతూ వస్తున్నాడు. మరి ఇరవై ఐదో వచనములో అంటున్నాడు, ఈ సంగతులు గూఢార్థముగా మీతో చెప్పి తిని, అయితే నీక నేనిక ఎన్నడును గూఢార్థముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియచెప్పు గడియ వచ్చుచున్నది. ఈ యొక్క నేను మాట్లాడే ఈ మాటలు మరి ఇంతవరకు కూడా మరి చాలా సార్లు గూఢార్థంగా నేను మీతో నేను మాట్లాడాను. కానీ ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడే మాటలు ఏంటంటే, మరి ఈ గూఢార్థముగా మాట్లాడక తండ్రిని గూర్చి ఏమైతే విషయాలు నాకు తెలుసో వాటన్నిటిని కూడా మీకు స్పష్టంగా తెలియచేసే సమయం వచ్చిందని చెప్తున్నాడు. ఈ గూఢార్థము అనే మాటలు మనం చూస్తే గనక ఇవి హార్డ్ వర్డ్స్ గా, అంటే కొంచెము అర్థం చేసుకోలేని విధంగా, కొన్నిసార్లేమో ఉపమానాల రీతి రీతిలో మరి ప్రభు చెప్పాడు పారబుల్స్ గా. మరి ఇవేమో మరి ఇంగ్లీష్ లో దీన్ని ఏమి తర్జుమా చేశారంటే ప్రావెర్బ్స్ అన్నారు, తర్వాత సీల్డ్ అన్నారు, ముద్రించబడినట్లుగా చెప్పారు. మనం అర్థం చేసుకోవాలంటే డీపర్ మీనింగ్ తో ఉన్నటువంటి, అంటే లోతైన భావముతో ఉన్న లోతైన ఆధ్యాత్మిక సత్యాలను తెలియచేయటానికి క్రీస్తు ప్రభు తరచుగా మరి ఉపమానాలతోటి రూపకాలను ఉపయోగించాడు. ఫిగరేటివ్ లాంగ్వేజ్ అంటారు, అంటే అలంకారిక భాషలో ప్రభు మరి అనేక విషయాలు మరి వారికి తెలియచేసినట్లుగా మనము చూడగలము. అంటే మరి ఆ యొక్క బోధనలలో, టీచింగ్స్ లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మోడ్స్ ఉంటాయండి. తండ్రి యొద్ద నుంచి పంపబడిన వాడుగా, మరి తండ్రితో మమేకమైన వాడుగా, మరి ఇక్కడ ప్రజలకు అనేకమైన ఆధ్యాత్మిక సత్యాలను తెలియచేసేటప్పుడు మరి గూఢార్థముగా చాలా సార్లు ఉపమానాల రీతిలో మాట్లాడినట్లుగా మనము చూడగలము. అవునా కాదా? మరి చాలా విషయాలు మరి ప్రపంచానికి బహిరంగంగా అందరితో మాట్లాడినప్పుడు చాలా వరకు ప్రభు ఉపమానాల రీతిలో వారికి చెప్పినట్లుగా మనము చూడగలము. అంటే ప్రభువు మరి యొక్క విషయాలను బయలుపరచడానికి లోకంలో పుట్టాడని మత్తయి సువార్త పదమూడు ముప్పై నాలుగు ముప్పై ఐదులో ప్రభు మాట్లాడుతున్నాడు. నేను నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పెదను. మరి ప్రభు ఎందుకు ఈ లోకంలోకి వచ్చాడంటే, మరి మరుగైపోయినాయి కొన్ని సంగతులు, మానవులకి బయలుపరచబడకుండా మరి కొన్ని మరుగై ఉన్నాయి. వాటిని ఎప్పటి నుంచే మరుగైనవి? లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచేయబట్టానికి ఈ సంగతులన్నిటినీ యేసు జన సమూహములకు ఉపమాన రీతిగా బోధించెను. మరి ఇక్కడ ఉపమానం లేకుండా వారికి బోధించలేదు. ఏది చెప్పినా కూడా ఒక ఉపమాన రీతిగా బోధించటం, మరి మరి ఇంటికి వచ్చిన తర్వాత శిష్యులకి వారి యొక్క ఉపమాన భావాన్ని వివరించటం. హెబ్రీ పత్రికలో ఒకటి ఒకటి రెండు వచనాలు చూచినట్లయితే, పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. హల్లెలూయా. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారండి మనతోటి? క్రీస్తు ప్రభువు మాట్లాడుతున్నాడు. ఏ రూపంలో మాట్లాడుతున్నాడు? వాక్య రూపంలో మనతో మాట్లాడుతున్నాడు. పూర్వకాలంలో మరి ఆ యొక్క ప్రవక్తలతో మాట్లాడి ఆ విషయాలు ప్రజలకు బయలుపరిచేవాడు. మరి ఆ పితరులతో మాట్లాడాడు దేవుడు. కానీ ఈ అంత్యకాలంలో అయితే ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆత్మస్వరూపిగా మన ఆత్మలో మాట్లాడుతున్నాడు, మన చెవులలో మాట్లాడుతున్నాడు, ఈ వాక్య రూపంగా మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఈ మాటలన్నీ ఎలా ఉన్నాయి? గూఢార్థం ఉన్నాయి, మనుషులకు అర్థం కాని రీతిలో సీల్ చేయబడినట్లుగా, మరి లోతైన భావం కలిగినట్లుగా మరి ఇవన్నీ ఉన్నాయి. కానీ దేవుడు మరి వాటిని క్రీస్తు ద్వారా మనకు వాటిని అర్థం చేపిస్తున్నాడు. అవి అర్థం కాని రీతిలో లేవు. వాక్యము కొన్నిసార్లు అవి ఏ సందర్భంలో రాయబడింది, ఎవరికి చెప్పబడినవి, అసలు దాని భావం ఏంటి, అర్థం ఏంటని మనం వాటిని తరిచి తరిచి ధ్యానించినప్పుడు అవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. ఎందుకు ప్రభు ఈ మాటలు రాయించాడు. కొన్నిసార్లు నాకైతే ఒక్క వరుసని ధ్యానించడానికి దాదాపు చాలా టైం పట్టుద్ది. నేను దాన్ని పరిశోలి పరిశ పరిశీలించి పరిశోధించి రకరకాల కామెంటరీస్ చదివి నేను చాలా అసలు దాని మీద కసరత్తు చేస్తాను కొన్ని వాక్యాలు అర్థం చేసుకోవటానికి, అందులో ఉన్న భావము ఆ గూఢార్థము అర్థం చేసుకోవటానికి నేను చాలా దాన్ని పరిశోధిస్తాను. కానీ ఆత్మదేవుని సహాయం వలన వీటన్నిటినీ మనము ఈజీగా మరి అర్థం చేసుకోవచ్చండి.
ఆత్మ ప్రత్యక్షత లేకుండా ఇవన్నీ మనకు అర్థం కావు. ఆత్మ దేవుని సహాయం ఉంటేనే రాయించబడిన ఈ వాక్కు మనకు అర్థమవుద్ది. ఈ మధ్య రోజుల్లో మరి దివ్య నాతో ఒక మాట చెప్పింది, ఆంటీ మరి ఆ యొక్క వాక్యము నేను అంతకుముందు మరి కుమార్తె బైబిల్ని చాలా సార్లు చదివి కంప్లీట్ చేసింది. మరి ఎంతో ఆశతో ఆసక్తితో బైబిల్ని మరి గబగబా నమిలి మింగినట్లుగా అనేకమైన సార్లు బైబిల్ని చదువుకుంటూ వెళ్ళిపోయింది, చదువుకుంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడైతే అలా చదువుతుంటే ఆంటీ నా పక్కన ఎవరో కూర్చుని మరి నాకు నేర్పిస్తున్నట్లుగా ఉందా ఆంటీ అంది. అంటే ఏంటి, ఆ యొక్క వాక్యము చదివేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. అందులో రాయబడిన గూఢార్థంగా మర్మ రూపంలో మనకు అర్థం కాని వాటన్నిటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి అర్థం చేస్తాడు. ఈ దినముల అంతమందు కుమారుడి ద్వారా ఏమి మాట్లాడుతున్నాడు? గూఢార్థముగా ఉన్న మాటలన్నిటిని కూడా మరి మనకి బయలుపరుస్తా ఉన్నాడు. ప్రభు చెప్పినప్పుడు ఆ యొక్క విత్తనం గురించిన ఉపమానం కానీ, లేకుంటే తప్పిపోయిన కుమారుని ఉపమానం కానీ, ఇంకా రకరకాల ఉపమానాలు ప్రభు చెప్పాడు. అవి అన్ని కూడా మరి శిష్యులకు అర్థం కావు. అంటే ప్రజలకి అర్థం కాలేదు, బయట ఉన్న ప్రజలకు శిష్యులకు కూడా అర్థం కాలేదు. కానీ మరి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ప్రభు వారికి విడమర్చి చెప్పినట్లుగా మనకు తెలుసు, అవునా కదా? ఇంటికి వచ్చి అడుగుతారు, ఏంటయ్యా ఈ యొక్క ఉపమాన భావం ఏంటి? ఉపమాన భావం అయినప్పుడు ప్రభు వారికి విశదీకరిస్తాడు. అంటే ఈ యొక్క ఆత్మ ఆత్మలో మనం వర్ధిల్లే కొలది ఈ విషయాలు, గూఢార్థం ఉన్న విషయాలను మనం పొందుకుంటాం. కొన్నిసార్లు అవి మనకి ఎలా ఉంటాయంటే మరి ఆ యొక్క రాజ్య మర్ మర్మము మనం మనకు బయలుపరచబడినటువంటి మరుగుగా ఉంటది. ఇప్పుడు ఈ యొక్క వాక్యము ఇప్పుడు ఉదయకాలం నేను మాట్లాడుతున్నాను అనుకోండి, ఇది ఇంతకు ముందు నాకు అవగాహన కలగల ఈ వాక్యాన్ని గురించిన ఈ యొక్క అవగాహన, వివరించే ఈ స్థితి, ఇది అండర్స్టాండింగ్ అంతకు ముందు నాకు కలగల. ఇప్పుడు దీన్ని లోతుగా నేను అధ్యయనం చేస్తున్నప్పుడు ఇందులోని విషయాలు నాకు గోచరపడ్డాయి. అంటే పై పైన మనం చదువుకుంటూ వెళ్ళుట ద్వారా ఇది మర్మరూపకంగా మరి ఇది ఎలా ఉందంటే గూఢార్థంగా ఉన్న ఈ యొక్క వాక్యాలన్నీ కొన్ని. కానీ ఎప్పుడైతే ఆత్మదేవుని సహాయము, ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు బోధించునని క్రీస్తు ప్రభు చెప్పిన మాటల ప్రకారంగా మరి అవన్నీ కూడా మనకు బయలుపరచబడతా ఉంటాయండి. నిజంగానే ఈ వాక్యము ధ్యానించే కొలది అసలు ఆ వాక్యము మన నా కళ్ళ ఎదుట ప్రత్యక్షంగా కనపడుతున్నట్లుగా అయిపోద్ది. అంతకు ముందు ఇక్కడ రాయబడిన విషయాలు కూడా నాకేమీ తెలియదు, కానీ ఈ వాక్యం ఎప్పుడైతే ధ్యానించడానికి నేను కూర్చున్నానో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతున్నట్లుగా అయిపోతాయి. అంటే దేవుని రాజ్యము యొక్క మర్మము తెలుసుకొనుట మనకు అనుగ్రహించబడింది. బయట వారికైతే మరి వారు మరి చెవులుండి కూడా వినకుండా, మరి కళ్ళుండి కూడా చూచు చూడకుండా, గ్రహించకుండా ఉండేటువంటి ఆ మందత్వము వారిని ఆవరించింది. యెషయా గ్రంథకర్త ఆరో అధ్యాయము తొమ్మిది పదిలో మరి రాసినట్లుగా, ప్రవచించినట్లుగా, మరి అట్టి విధంగా అర్థం కాని రీతిలో ఉన్నాయి. కానీ మనకైతే దేవుడు వాటిని మరి స్పష్టంగా అర్థం చేసుకునేటట్లుగా, ఆ మర్మాలన్నిటిని కూడా మనం పొందుకునేటట్లుగా దేవుడు మనకు కృప దయచేశాడు. మార్కు నాలుగు పదకొండు పన్నెండులో కూడా అందుకు ఆయన దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. శిష్యులతో మాట్లాడుతున్నాడు. అయ్యా, నువ్వు ఉపమాన రీతిగా ఎందుకు బోధిస్తున్నావు అంటే ప్రభు వాళ్ళతో చెప్తాడు, దేవుని రాజ్య మర్మములు తెలుసుకొనుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది. మనకు కూడా కృప అనుగ్రహించబడుతున్నదండి. ఈ వాక్యము ధ్యానించే కృప, ఎంత డీటెయిల్ గా యోహాను సువార్తను ధ్యానించే కృప మనకు అనుగ్రహించబడింది. ఒక్కొక్క వచనాన్ని తీసుకుని దాని భావం ఏంటి, దాని అర్థం ఏంటి, మరి అందులో దా-, దాగబడిన దాయబడిన సత్యం ఏంటని ఇంత డీటెయిల్ గా తెలుసుకొనుటకు, దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుటకు మనకు అనుగ్రహించబడినది. ఎందుకు అనుగ్రహించబడినది అని చూస్తే గనక నాలుగు పన్నెండు మార్కులు అంటాడు, వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుకోవటానికి వీలు లేనట్లుగా ఇవన్నీ కూడా మర్మ రూపంలో బోధించబడుతున్నాయి. మరి ఎందుకు అసలు మనకెందుకు ఈ వాక్కు వినిపించబడుతుంది? మనలో ఉన్న లోపాలు దిద్దుబాటు చేసుకోవటానికి. ఎక్కడైనా తప్పిపోతున్నామా? అనుదిన జీవిత యాత్రలో ఎక్కడైనా మనము మరి యొక్క పాపానికి సంబంధించిన హేతులో పడిపోతున్నామా? దేవునికి దూరమయ్యే పరిస్థితులకు వెళ్ళిపోతున్నామా అనేది హెచ్చరిక చేయటానికి, ఆత్మీయ లోతులోకి వెళ్ళి మరి అక్కడ స్థిర చిత్తులై మనం జీవించటానికి ఈ వాక్య బలము చేత మరి యొక్క సాతానుని వాడిని ఎదిరించటానికి కదా, వా రెండంచెల వాడిగల ఖడ్గాన్ని మనము ధరించి వాడిని మనము లైవ్ చేయి శక్తి పొందుకోవటానికి ఈ మర్మాలన్నీ కూడా, ఈ మర్మ రూపంలో ఉన్నవన్నీ కూడా దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు, మనకి అనుగ్రహింప చేసి ఉన్నాడు. లేకపోతే సాతానుతో మనం పోరాడలేమండి. ఈ మర్మము, ఈ శక్తి, ఈ అభిషేకము, ఈ వాక్యములో ఉన్న ఈ పోరాట పటిమ మనకు అర్థం కాకపోతే దుష్టుని మనము జయించలేము, వాడిని మనం ఓడగొట్టలేము, వాడి యొక్క ప్రభావాన్ని మనము నిర్మూలము చేయలేము, లయము చేయలేము. ఆ శక్తి మనకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ యొక్క వాక్యాలను, రాయబడిన పలకబడిన వాక్యాలను మనము గ్రహించుట ద్వారా. హల్లెలూయా. అంటే ప్రభు చెప్తున్న ఈ మాటలు భవిష్యత్తులో ఏమి జ-, జరగబోతుందో అంటే ఆయన గూఢార్థంగా చెప్పే మాటలన్నీ ఏంటి? జరగబోయే సంభవం గురించి, మరి ఆయన పొందబోయే శ్రమల గురించి, ఆయన మరణించే తీరు గురించి. కానీ మరణించిన తర్వాత నేను అక్కడ అందులో ఉండను, ఆ సమాధిలో ఉండను, పునరుద్ధానంతో నేను లేస్తాను. పరిశుద్ధాత్మ ఆ యొక్కతో పరిశుద్ధాత్మ రాకతో ఈ యొక్క విషయాలన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు అర్థం చేయించడానికి గూఢార్థం నుంచి తీసివేసి నేను మీకు అర్థమయ్యే రీతిలో పరిశుద్ధాత్మ సర్వ సత్యములోకి ఎలా నడిపిస్తుందో అవన్నీ కూడా మీకు అర్థం కావటానికి మీకు నేను బోధిస్తున్నాను. అంటే తండ్రిని గురించి, తండ్రికి నాకు మధ్య ఉన్న అనుబంధం గురించి అనేకమైన సార్లు చెప్పాను. ఇప్పుడు మరొకసారి మీతో చెప్తున్నాను. ఎందుకు? తండ్రి రొమ్మున అద్వితీయ కుమారుడుగా నేను మాత్రమే ఆయన చూచాను, ఎవరు ఎప్పుడు చూడలేదు గనక ఆయనను తండ్రిని గురించిన విషయాలన్నీ కూడా మీకు స్పష్టంగా నేను బోధిస్తున్నాను. హల్లెలూయా. అంటే మనము చూచినట్లయితే దేవుని సత్యాన్ని అర్థం చేసుకోవటంలో పరిశుద్ధాత్మ కీలక పాత్ర వహిస్తున్నాడండి. అంటే మనం విశ్వాసులుగా మనం ఏం చేయాలంటే లోతైన అవగాహన కోసం ఆత్మ దేవుని యొక్క మార్గదర్శకత్వాన్ని కోరుకోవాలి. మనం పై పైన పై పైన వెతకటం కాదు, కానీ దేవుడు మనల్ని లోతులోకి తీసుకుని వెళ్ళాలనుకుంటున్నప్పుడు మనం ఏం చేయాలి? ఈ వాక్యాన్ని మన లోపలికి తీసుకోవటానికి మనము సిద్ధపడి ఉండాలి. అంటే మన ఆధ్యాత్మిక వృద్ధికి క్రమం తప్పకుండా ఈ వాక్య అధ్యయనం, మరి ధ్యానం చేయటం మరి ఇది చాలా అవసరమైనది. ఆధ్యాత్మిక పరిపక్వతలోకి మనం వెళ్ళాలంటే కూడా ఈ లోతైన సత్యాలలో మనం విశ్వాసములో పరిణితి చెందాలి, వాక్యములో కూడా ఈ సత్యములో కూడా మనము ప్రతిష్ఠింపబడాలి. హల్లెలూయా. అంటే పౌలు భక్తుడు రాస్తాడు మొదటి కొరింథీ పదమూడు పన్నెండులో అంటాడు, మరి ఇప్పుడు కొంత మట్టికి ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా మరి ఎరుగుదును. అంటే ఇప్పుడు మనకి బోధించబడుతున్న ఈ విషయాలు కూడా మనకి ఇంకా కంప్లీట్ గా అర్థం కావట్లేదండి, అవునా కదా? మరి ఉదయకాలము ఈ దినము మరి వాక్యాన్ని ధ్యానించాము, రేపటి దినం ధ్యానించాము. దేవుడు ఒకే వాక్యాన్ని రకరకాలుగా మనకు అర్థం చేపిస్తా ఉంటాడు. అంటే కొంత మట్టికే మనకున్న నాలెడ్జ్ కొంతవరకే, అంటే మర్మముగా గూఢార్థముగా ఉన్న విషయాలు దేవుడు మనకు బయలుపరుస్తూనే ఉన్నాడు, ఆత్మ ద్వారా మనకు బయలుపరుస్తూనే ఉన్నాడు. కానీ మన ఆత్మీయ కెపాసిటీకి ఇవన్నీ కూడా అర్థం చేసుకోవటానికి కంప్లీట్ అవగాహనలోకి మనం ఇంకా రాగలిగిన ఆత్మీయ స్థితి మనం పొందుకోలేకపోతున్నాం. ఇప్పుడు కొంత మటుకే ఎరగగలుగుతున్నాము. పూర్తిగా ఎరిగేటువంటి కృప దేవుడు ఒక దినాన మనకు అనుగ్రహింప చేస్తాడు. హల్లెలూయా. ప్రభు మరలా ఇక్కడ అంటున్నాడు ఇరవై ఆరులో, ఆ దినమందు మీరు నా పేరట అడుగుదురు గాని మీ విషయమై నేను తండ్రిని వేడుకొందునని చెప్పుటలేదు. అంటే దేవునికి మానవులకి మధ్య నేను ఒక నరావతారిగా, ఒక మధ్యవర్తిగా నేను వచ్చున్నాను, నా నామమును మీరు అడుగుతున్నారు. మరి మొదటి తిమోతి రెండు ఐదులో చూసినట్లయితే దేవుడు ఒక్కడే, దేవునికి నరులకి మధ్య వర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. అంటే మనము చెబుతున్నటువంటి, మనం చేస్తున్న ప్రార్థనలు ఎవరు ఆలకిస్తున్నారండి? తండ్రి చెవులలో చొచ్చటానికి మనం ఏం ఉపయోగిస్తున్నాం? యేసు నామాన్ని ఉపయోగిస్తున్నాం కదా. ఆయన మధ్యవర్తికి వచ్చాడు, ఆకాశానికి భూమికి మధ్య ఆయన నరావతారిగా మరి ఆ సిలువలో వేలాడి తండ్రికి మానవులకి మధ్య ఒక కనెక్షన్ దయచేసి మరి మనం పలికే ప్రతి ప్రార్థన కూడా పరిశుద్ధతతో, నీతితో, మరి యథార్థంతో మనం చేసే ప్రతి ప్రార్థన కూడా తండ్రి చెవులకు వెళతా ఉన్నది. ఎందుకు? క్రీస్తు ప్రభు మరి మరి ఆయన నరావతారిగా మధ్యవర్తిగా వచ్చాడు గనక ఆయన నామములో మరి హెబ్రీ నాలుగు పదహారులో కూడా సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. హల్లెలూయా. మనకు అవసరమైన సమయానుకూలంగా మరి మరి మనకు అవసరమైన వాటన్నిటినీ మనం పొందుకోవాలంటే, మనకు ఆ సమయోచితమైన సహాయం మనం పొందుకోవాలంటే యేసు నామములో తండ్రి యొక్క కృపా సింహాసనం యొద్దకు మనం వెళ్ళాలండి. మనము చాలా సార్లు చాలా మంది ప్రార్థనలో డిమాండ్ చేసినట్లుగా ప్రార్థన చేస్తారు. లేదండి, మనం అల్పులము ఈ భూమి మీద, అవునా కదా? నేను నరుడను, నేను మరి ధూళినై ఉన్నాను, దుమ్మునై ఉన్నాను, పురుగును కదా. భక్తులు మరి తమ ఆత్మీయ స్థితిని తా తమలో తాము చూచుకుంటూ దేవునికి మరి వారికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అనేకమైన సందర్భాలలో భక్తులైన వారు మాట్లాడతారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు. అంటే ఆ యొక్క సమ కృప పొందుకోవటానికి ఆ కృపాసనం యొద్దకు వెళ్ళి మనము ధైర్యము కలిగి ప్రార్థన చేయటానికి మనకి ఏమి అనుగ్రహించబడిందండి? క్రీస్తు యేసు అనే నరుడు ఒక మధ్యవర్తిగా వచ్చాడు గనక ఆయన నామాన్ని పట్టుకొని ఆ యొక్క కృపాసనం యొద్దకు మనం వెళుతా ఉన్నాం. అంటే యేసు నామములో మీకు మనకి ఇక ఇక మనకి ఇప్పుడు ఆటంకం ఏమి లేదండి. యేసు నామంలో డైరెక్ట్ గా తండ్రి యొద్దకు వెళ్ళగలము. ఆ నామము ఆ శక్తి కలిగిన నామము కదా, ఆ సర్వశక్తి కలిగిన నామము, అన్ని నామముల కన్నా పైనామములు తండ్రిని మనము వేడుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ ద్వారా మనము వేడుకున్నప్పుడు నిశ్చయముగా మనకు కావలసిన వాటిని అన్నిటినీ మనం పొందుకుంటున్నాం. ఎందుకు? ఉభయులము అంటే మరి ఇశ్రాయేలు గాని మనము కానీ ఒక్క ఆత్మయందు తండ్రి యొద్దకు చేరుతున్నాం మనము యేసు నామంలో. మరి యేసు క్రీస్తు ప్రభు మరి యొక్క శిలువ బలియాగం ద్వారా ప్రపంచ యావత్తుని ఆయన ఏ మరి ఏకం చేస్తున్నాడు గనక, తండ్రితో సమాధాన పరుచున్నాడు గనక, ఇప్పుడు యూదుడు, గ్రీసు దేశస్థుడు, లేకుంటే ఫలానా దేశం వాడు, ఫలానా ఫలానా అనే తేడా లేకుండా అందరం కూడా ఆ ఒక్క ఆత్మ యందే తండ్రి సన్నిధికి వెళ్ళ వెళ్ళేటువంటి ఆ కృప మనం పొందుకున్నామండి. హల్లెలూయా. ఇరవై ఏడులో అంటాడు, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితిరని నమ్మితురు గనక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. అసలు ఈ యొక్క యోహాను సువార్త అంతట్లో క్రీస్తు ప్రభుని నమ్మనటువంటి సందర్భాలు, మరి ప్రభు చెప్పే బోధలన్నిటిని కూడా వాళ్ళు మరి అనేకమైన సార్లు ప్రశ్నించిన విధానం మనము చూస్తాము. ఈ యోహాను సువార్త ధ్యానిస్తున్న యొక్క మరి యొక్క సమయం అంతటిలో ఎన్ని సార్లు ప్రభుని మరి నేను తండ్రి యొద్ద నుంచి వచ్చాను, తండ్రికి కుమారుడినైనాను, దేవుని కుమారుడినైనాను ప్రభు చెప్పటం, వీరు మరి అనేక విధాలుగా ప్రభుని మరి హేళన మాటలతో, దూషణ మాటలతో, మరి ఇంకా మరి రకరకాలుగా మరి హింసాపూర్వకంగా ప్రభుని మరి ఎదుర్కొన్నట్లుగా మనము చూడగలము. కానీ శిష్యులకు ఒక కృప కలిగిందంట, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. క్రీస్తులోన మనందరికీ కూడా ఈ కృప కలిగిందండి. క్రీస్తు ప్రభు తండ్రి యొద్ద నుంచి బయలుదేరి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. లోకం నమ్మటం లేదు, ఆయన నిజమైన దేవుడని నమ్మటం లేదు, పరలోకం నుంచి భూమికి దిగి వచ్చిన నరావతారాన్ని నమ్మటం లేదు. మరి ఆయన మరి రక్షకుడు, మరి పరలోకానికి నిత్య జీవానికి తీసుకుని వెళ్ళాడు అనే విషయాన్ని లోకము నమ్మటం లేదు. అందుకే ఎందుకు క్రైస్తవులు హింసిస్తున్నారు, క్రీస్తును అనుసరించే వాళ్ళు హింసిస్తున్నారు? అదేదో కొత్త బోధ, విదేశీ దేవుడు, లేకుంటే రకరకాల కులాల దేవుడు, మరి చిన్న మరి వారి వారికి వెలివేయబడిన వారికైనా దేవుడని, ఆ దేవుడిని వీరు ఆరాధిస్తున్నారని మరి రకరకాలుగా ఆబ్లిగేషన్స్ పెట్టి మరి మరి యొక్క కేసులు పెట్టి మరి జైల్లో తోసి వేస్తా ఉన్నారు. నాకు అర్థం కాలేదు ఆయన దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చాడనే సంగతి ఈ యొక్క లోకానికి అర్థం కాలేదు. కానీ నీకు నాకు దేవుడు అర్థం చేపించాడండి. ఆ యొక్క కృప మన మీద ఉన్నదండి. ఆ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా అర్థం చేసుకునే కృప మనకు అనుగ్రహించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత. మరి క్రీస్తు ప్రభుని అర్థం చేసుకొని ఈ వాక్యము మనము ధ్యానిస్తూ ఆయన లోతులోకి వెళ్ళటానికి, మరి ఆయన రానయ్యుంటుండగా సిద్ధపడిన వారమై ఆయనతో కలిసి తండ్రి యొద్దకు వెళ్ళిపోవటానికి దేవుడు మనకు దయచేసిన ఈ గొప్ప కృప కొరకై దేవాది దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన ప్రేమ, దేవుడు ప్రేమి ప్రేమామయుడు అనే ఆ ప్రేమను మనం అర్థం చేసుకోవటానికి, అంతేకాదు మరి మన మనము కూడా ప్రేమించటానికి, దేవుని ప్రేమించి ఆయన ప్రేమలో నిలవటానికి దేవుడు మనకు కృప దయచేస్తాడు. మరి మీరు నమ్మారు కనుక మరి తండ్రి తానే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఈ దినము మనము దేవుని చేత ప్రేమించబడిన గుంపులో ఉన్నామండి. హల్లెలూయా. ప్రత్యేకింపబడిన గుంపులో ఉన్నాం, ఏర్పరచబడిన గుంపులో ఉన్నాం, ప్రభు పిలుచుకున్న గుంపులో ఉన్నాం. హల్లెలూయా. పేరు బట్టి ఒక్కొక్కరిని దేవుడు పిలుస్తా ఉన్నాడు. మరి రండి, నా సన్నిధికి రండి, మరి నాలో మరి మరి వర్ధిల్లండి, నిత్య జీవానికి వారసులు కండని ప్రపంచ యావత్తుకి ఇచ్చిన పిలుపులో ఇది మన చెవులను తాకింది. మనము దేవుని యొద్దకు వచ్చాము, మనము ప్రభువుని విశ్వసిస్తున్నాము. ప్రభుని మరి మనము మన సొంత రక్షకుడుగా మనం పొందుకొని ఉన్నాము. మరి దేవుని యొద్ద నుండి నేను బయలుదేరి వచ్చితినని మీరు నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మను ప్రేమించుచున్నాడు. హల్లెలూయా. దేవుని ప్రేమ పొందుకున్న గుంపులో మనం ఉండటానికి క్రైస్తవులకి దేవుడు తన అద్భుతమైన కృప దయచేసి ఉన్నాడండి. మనం దేవుని యొద్ద దేవునిని కంప్లీట్ గా విశ్వసించటానికి, బా అసలు ఆయన ప్రణాళికలో ఉన్నాం, ఆయన చిత్తంలో ఉన్నాం, అందును బట్టి ఈ కృప మనం పొందుకున్నామండి. ఆయన దేవుడు పరలోకం నుంచి భూమికి దిగి వచ్చిన నరావతారి అయిన దేవుడని విశ్వసించే ఆ విశ్వాసాన్ని దేవుడు మన హృదయాలలో పెట్టాడు. విశ్వాసం అనే వరము మనకు దయచేశాడు. విశ్వాసం అనే ఆత్మ ఫలము కూడా మనకు మనము పొందుకోవటానికి దేవుడు కృప దయచేశాడు. ఎందుకు? ఆయన శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నాడండి. మరి ఆయన మెస్సీయ ఎవరో, దేవుని కుమారుడుగా ఎలా ఈ లోకానికి వచ్చాడో ఆ గ్రహించే కృప, యేసు అనే రక్షకుడుగా, క్రీస్తుని అభిషిక్తుడుగా, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా, మరి అందరి కొరకు పాప పాప ప్రాయశ్చిత్తం చేసే బలియాగంగా ఆయన చేయబడి మానవాళి యావత్తుకి ఆయన మరి మోక్షం అంటే రక్షణ, ఆ యొక్క నిత్య జీవం పరలోకం తీసుకుని వెళతాననే ఆ యొక్క మరి ఆ విషయాలను అర్థం చేసుకోవటానికి దేవుడు మనకి కృప దయచేశాడు. నిజంగానే క్రీస్తు ప్రభుని అర్థం చేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకు అనుగ్రహించబడింది. బాప్తిసం తీసుకున్నప్పుడు అడ్వాన్స్ గా పరిశుద్ధాత్మ దేవుడు మనలో మరి ఆయన మరి మనకు అనుగ్రహించబడ్డాడు, మనతో ఉన్నాడు. ఎప్పుడైతే ఈ వాక్యము ధ్యానించుతుండగా, ఎప్పుడైతే ప్రార్థనలో, విశ్వాసములో, స్తుతిలో మనము ఇంకనూ లోతైన అనుభవంలోకి వెళుతుంటుండగా పరిశుద్ధాత్మ దేవుడు మనని ఇంకనూ కూడా ఆ యొక్క మర్మాలు, గూఢార్థాలు, మరి అనేకమైన మరుగైన విషయాలు పొందుకోవటానికి కృప దయచేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ శిష్యులు అంటున్నారు, అది నేను తండ్రి యొద్దకి మరి ఇంకను మరి బయలుదేరి లోకానికి వచ్చాను, మరి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని ఇంకా విషయాలు ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. అంటే ఈ యొక్క ప్రభుని అర్థం చేసుకున్నట ద్వారా తండ్రి వద్ద నుంచి ఆయన బయలుదేరి వచ్చాడు అని అర్థం చేసుకొని ఆయన వెంబడించుట ద్వారా మనము తండ్రి చేత ప్రేమించబడేటువంటి ఆ గుంపులోకి వచ్చి ఉన్నాం. హల్లెలూయా. కనుక మనం ఈ ఉదయకాలము మరి క్రీస్తు ప్రభు ప్రేమ పొందుకున్న వారమై, తండ్రి ప్రేమ పొందుకున్న వారమై, ఈ మర్మాలను మరి యొక్క గూఢార్థాలను, ఆ యొక్క రాయబడిన ఆ యొక్క విషయాలన్నిటిలో సారాంశము గ్రహించిన వారమై మన జీవితాలను దిద్దుబాటు చేసుకుంటూ మరి దేవునికి అనుకూలమైన పాత్రలుగా మనం మనం సంసిద్ధం చేసుకుంటూ ఏ వాక్యం మనకు చెప్పబడుతుందో ఈ వాక్యాన్ని గ్రహించిన వారమై అనుదిన మన జీవిత యాత్రలో వాటిని అప్లై చేసుకుంటూ ఆయనకి ఇష్టులైన బిడ్డలుగా, మహిమ తెచ్చు పాత్రలుగా కొనసాగటానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.